ప్రభువా, నన్ను రక్షించుకున్నందుకు మీకు వందనాలు. నాలాగా నశించిపోతున్న అనేక మంది ఆత్మలను రక్షించడానికి ఒక పాత్రగా నన్ను వాడుకుంటున్నందుకు మీకు కృతజ్ఞతా స్తోత్రం. యేసు ప్రభు గొప్ప దేవుడు. యేసు ప్రభు గురించి తెలుసుకోవాలంటే ఈ కరపత్రిక చదవండి.
అన్నా, ఎందుకు మీరు కొండల్లో అడవుల్లో ఇలా సువార్త చేస్తున్నారు? ఈ సువార్త చేయడం వల్ల మీకు ఏమి లాభము?
బ్రదరు, నేను ఎందుకు ఇలా సువార్త ప్రకటిస్తున్నానంటే, దేవుడు పరలోకం నుంచి ఈ లోకానికి దిగి వచ్చి మన పాపాలు క్షమించబడ్డానికి మన కొరకు నిర్దోషమైన గొర్రెపిల్లగా ఆయన రక్తం కార్చి మన కొరకు మరణించి తిరిగి మూడో దినం లేచి ఉన్నాడు. ఆయన రక్తం ద్వారా మనకు పాప విమోచన కలుగుతుంది కనుక ఆయన కొరకు ప్రయాసపడి ఆయన రాజ్యం యొక్క రాజ్యం స్థిరపరచబడ్డానికి, ఆయన రాజ్యానికి అందరం చేరాలనే ఆశతో ఈ విధంగా సువార్త ప్రకటిస్తున్నాను బ్రదర్. బ్రదర్, మీరు ఈ బైబిల్ తీసుకోండి. ఈ బైబిల్లో దేవుని రాజ్యం కొరకు రాయబడిన సువార్త మాటలు, దేవుని మాటలు ఇందులో ఉన్నాయి. ఇవి చదివి ఆ వాక్యం ద్వారా మీరు రక్షణ పొందుకోవాలని దేవుని నామములో ఆశిస్తున్నాను. బైబిల్ గ్రంథంలో రెండు గ్రంథాలు ఉంటాయి. పా పాత నిబంధన గ్రంథం, కొత్త నిబంధన గ్రంథం, రెండు గ్రంథాలు ఉంటాయి. వాటిల్లో మధ్యలోంచి కొత్త నిబంధన గ్రంథం ఉంటుంది. రోమాపత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదవండి.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుకున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన మనము రక్షింపబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఒబ్బడిగా నుండి రక్షింపబడుదుము.
మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధికి వెళ్ళి, మందిరానికి వెళ్ళి ఆయన సన్నిధిలో మన పాపాలను ఒప్పుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుకోగలిగితే దేవుని రాజ్యాన్ని చేరుకోగలుగుతాం బ్రదర్. మీరు అలా చేయండి బ్రదర్.
అందుకే బ్రదర్, నేను ఈ కొండల్లో కోనల్లో తిరిగి సువార్త ప్రకటిస్తున్నది.
యేసు గురించి చెప్పనైతే చెప్పవు కానీ వాడు ప్రార్థన చేసుకోవాలి కదా, వాక్యము చదవాలి కదా, అది ఏ మాత్రం కూడా వాడి దగ్గర నుంచి చేయకుండా శ్రమలతో ఇబ్బందులతో వాడిని నేను నష్టపరిచి ఏ సువార్త అయితే విన్నాడో, ఏ సువార్తనైతే అంగీకరించాడో ఆ సువార్త వ్యర్థమని చెప్పి తిరిగి మరలా పరిశుద్ధ గ్రంథాన్ని నీకు ఇప్పించేంత వరకు నేను నిద్రపోను.
ఎంతో మంది దగ్గర ప్రార్థన చేయించుకున్నాను, ఎన్నోసార్లు devuni vakyam విన్నాను, అయినా నా జీవితంలో ఎందుకు ఈ కష్టాలు? Suvartha చెప్పిన వ్యక్తికి బైబిల్ తిరిగి చెప్పినట్లే చాలా ప్రార్థనలకు వెళ్ళాను, చాలా ప్రసంగాలు విన్నాను, కానీ
ఓ హా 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 హా. చెప్పాను కదా, వారి చేతిలో బైబిల్ ఉన్నా దాన్ని చదవలేని వారే, ప్రార్థన ఉన్నా వారు ప్రార్థించలేని వారే. ఇలాంటి వారిని నేను నా జీవితంలో ఎంతమందిని చూశాను. హాహాహాహా. ఇప్పుడు చూడు, వాడు ఇక మీదట ఎన్నడు బైబిల్ తగలనే తగలడు. సువార్త కంటే నా శక్తే గొప్పది, సువార్త కంటే నా శక్తే గొప్పది. ఆహాహాహాహా.
ఈ క్రైస్తవం నమ్ముకున్నాంచి నాకు అన్ని కష్టాలు అన్నీ బాధలే అన్నయ్య. క్రైస్తవం వద్దన్నయ్య.
బ్రదర్, మీరు ప్రార్థన చేసుకుంటున్నారా?
చేసుకోలేదన్నయ్య.
మీరు బైబిల్ చదువుతున్నారా?
చదవలేదు.
బ్రదర్, మీకు అప్పుడే చెప్పాను కదా బ్రదర్, బైబిల్ చదవాలి, దేవుని నమ్ముకొని దేవుని ప్రార్థన చేసుకోవాలని చెప్పాను కదా బ్రదర్. ప్రార్థన మనకు ధైర్యాన్ని ఇస్తుంది బ్రదర్. వాక్యము మనకు విజయాన్ని ఇస్తుంది.
అయ్యయ్యో, వీడు వాక్యం చేత పట్టుబడ్డాడే. ఇక వీడిని మనం మార్చలేం. ఇక వీడి ఏమాత్రం కూడా మనము మార్చలేము. అయితే ఏమి, ఇంకా వాక్యం తెలియక ప్రార్థన చేయక చాలా మంది ఉన్నారు. వారిని పట్టుకుంటా.
చూశారుగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా మనతో ఈ వాక్యం ద్వారా మాట్లాడుచూ ఉన్నాడు. లోకమందున మీ సహోదరులు యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్త్రీ స్త్రీలై వానిని ఎదిరించుడి. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుని జ్ఞానం కలిగి సాతాను యొక్క తంత్రములు ఎరిగి విశ్వాసమందు స్త్రీలై సాతానుని ఎదిరించి వాక్యం ద్వారా మనల్ని మనం సరిచేసుకుంటూ దేవునికి లోబడి పరిశుద్ధంగా జీవించి దేవుడిచ్చిన నిత్యరాజ్యమును పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సహోదరుడు Prabhudas.